ఒకప్పుడు కొండల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం దగ్గరే ఉన్న అడవిలో అనేక జంతువులు, పక్షులు నివసించేవి. వాటిలో ఒకటి గజ్జెలు వేసిన గొర్రె గా ప్రసిద్ధి చెందిన చిన్న గొర్రె. పేరేమిటంటే తప్పీ. తప్పీ అనేది ఎంతో చలాకీ, ముద్దు గొర్రె. అయితే దానికి ఓ అలవాటు ఉండేది, చిన్న చిన్న విషయాల్లో అతిగా అబద్ధాలు చెప్పడం. అది కాస్త సరదాగా మొదలైన అలవాటు నెమ్మదిగా పెద్ద సమస్యగా మారింది. ఒకరోజు తప్పీ అడవిలో నడుచుకుంటూ పోతూ, ఇతర జంతువులకు అబద్ధాలు చెబుతూ కలకలం సృష్టించేసింది. పులి వస్తోంది, పులి వస్తోంది అంటూ అరచింది. కస్తూరి జింకలు, కుందేళ్లు, కోతులు అందరూ తప్పీ మాటలకు భయపడి పరుగులు తీశారు. మళ్లీ చూస్తే అక్కడ ఎలాంటి పులి లేదు. ఆ రోజు సాయంత్రం బల్లులు, పక్షులు, జంతువులంతా ఒకచోటకి వచ్చారు. ఈ తప్పీ మళ్లీ అబద్ధం చెప్పింది. ఇప్పుడు మేమందరం పనులు వదిలేసి పరుగులు తీయాల్సివచ్చింది అంటూ చెప్పింది. ఒక బుద్ధిమంతమైన నక్క ఇలా అన్నాడు, బహుశా తప్పీకి సరదాగా అనిపించిందేమో. కాని ఈ అలవాటు పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. అందరూ తప్పీని శాసించి వెళ్ళిపోయారు. కాని తప్పీకి ఇంకా పాఠం అర్థం కాలేదు. మరుసటి రోజు మళ్లీ అదే కథ, పులి వచ్చింది అని అరవడం. అందరూ మొదట పరుగులు తీశారు. కాని మళ్లీ ఎలాంటి పులి లేకపోవడంతో ఆ రోజు నుండి ఎవరూ తప్పీ మాటలను నమ్మలేకపోయారు. ఒకరోజు నిజంగానే ఒక పెద్ద పులి అడవిలోకి వచ్చింది. తప్పీను చూసి దాని దాహాన్ని తీర్చుకోవాలనుకుంది. తప్పీ నిజంగా భయపడి, గళం మొత్తం వినిపించేలా అరచింది. పులి వచ్చేసింది. దయచేసి ఎవరో నన్ను కాపాడండి. అయితే, ఎవరూ స్పందించలేదు. అందరూ భావించారు, ఇది మళ్లీ అబద్ధమే. పులి దగ్గరికి చేరింది. తప్పీకి అవకాశం దొరికింది. అది జివ్వున పరుగెత్తింది. తన చిన్న గుహలోకి దూరింది. ఆ గుహలో అది వణికిపోయింది. ఇప్పటికైనా నేర్చుకోవాలి, అబద్ధం ఎంత ప్రమాదకరమో. రెండు రోజులు గుహలో దాక్కుని, బయటకు వచ్చిన తప్పీ, నేరుగా నక్క రాజు వద్దకు వెళ్ళింది. నన్ను మన్నించండి. నేను ఇకపై అబద్ధాలు చెప్పను. నేను భయపడి బతికిన రోజంతా నేనెప్పుడూ మరిచిపోలేను. నక్క రాజు మెల్లగా తలూపి అన్నాడు, చిన్న తప్పులు పెద్ద పాఠాలు నేర్పుతాయి తప్పీ. కాని వాటిని గమనించి మారడం నిజమైన బుద్ధిమంతుల లక్షణం. అప్పటి నుండి తప్పీ ఎవ్వరికీ అబద్ధం చెప్పకుండా నిజాయితీగా జీవించింది. ఆ గొర్రె మళ్లీ అందరితో స్నేహం చేర్చుకుంది. మరొకసారి ఆమెను నమ్మినంతగా నమ్మించాలంటే సమయం పట్టింది కాని, చివరికి ఆమె మంచి గొర్రెగా పేరు తెచ్చుకుంది. నీతి: అబద్ధం ఒకసారి చెప్పడం వల్ల సరదాగా అనిపించవచ్చు. కాని అదే అలవాటవితే, నిజంగా చెప్పినప్పుడు ఎవ్వరూ నమ్మరు. నిజాయితీ, నమ్మకం మన బలమైన గుణాలు కావాలి.